Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే మంచి ఇండిపెండెంట్ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి 150 sq yardsతో ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 1 BHK portions అయితే రెండు అయితే ఉంటాయండి. ఇది మనకి 150 గజాలతో మంచి ఫేసింగ్లో అయితే ప్రజెంట్ అయితే సీలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది లొకేషన్ చూసుకుంటే ఎక్కడ ఉంటుందంటే బిఎన్ రెడ్డి నగర్కి సాగర్ కాంప్లెక్స్ టు అల్మాస్గూడ రోడ్లో అయితే ఒక ఇల్లు అయితే ఉంటుందండి. మరోసారి చెప్తున్నాను, near BN Reddy Nagar, Sagar complex to Almasguda రోడ్లో అయితే ఇల్లు అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1 crore 15 lakhs అయితే కోట్ అయితే చేస్తున్నారు. ఇది లిటిల్ నెగోషియబుల్ ఉంటుంది అంటూ కూడా ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన odp properties number అయితే ఇవ్వడం జరుగుతుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా sale చేయాలన్నా, పర్చేజ్ చేయాలన్నా, లేదు మాకు కమర్షియల్ ప్రాపర్టీస్ కావాలి, 3 CR, 5 CR, 10 CR, 20 CR లోపు కావాలనుకున్న మన odpproperties అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. విత్ ఇన్ 1 to 2 డేస్లోనే మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది odpproperties ద్వారా. ఎందుకంటే చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతాం, ఈ యొక్క కమర్షియల్ ప్రాపర్టీస్ని కూడా తీసుకోవడం అయితే జరిగింది. రెసిడెన్షియల్ కమ్ రెంటల్ పర్పస్ ఇల్లు కూడా తీసుకున్నారు అండర్ 3 CR, 2 CR. మీకు ఏ ఏరియాలో కావాలో, ఎటువంటి బడ్జెట్లో కావాలో అనేది కూడా మనకి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు మార్నింగ్ 8 టు ఈవినింగ్ 8 లోపు అయితే కాల్ చేస్తే మేమైతే మాట్లాడడం జరుగుతుంది. ఇది ఇక్కడ చూస్తున్నారు, ఇది రోడ్ ఫేసింగ్ అండి. ఇల్లు యొక్క రోడ్ ఫేసింగ్ చూస్తున్నారు. మంచి ఏరియాలో అయితే ఉంది. కోటి 12 లక్షలు చెప్తున్నారు, కానీ ఈ యొక్క 12 లక్షలు కూడా నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే ఓపెన్ ప్లాట్స్ లేదు విల్లాస్ ఇటువంటివి కూడా, లేదంటే ఏకర్స్ ల్యాండ్స్ ఇటువంటి కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. నియర్ సిటీ దగ్గరలో భూములు కూడా అమ్మబడును, ప్లాట్లు కొనబడును, ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను తెలుగులో కూడా చెప్తున్నాను కాబట్టి సో మీకు ఏమైనా ఏకర్స్ భూములు కావాలని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.